హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్లో నేను ఎగ్ బిర్యానీ అలానే చికెన్ గ్రేవీ ఎలా చేస్తానో చూసేయండి. ఇది నా స్టైలు ఎగ్ బిర్యానీ చికెన్ గ్రేవీ అండి. నేను మామూలుగా పిల్లల కోసము సింపుల్గా ఇలాగైతే చేస్తానండి. చాలా బాగుంటుందండి ఈ ఎగ్ బిర్యానీ కానీ చికెన్ గ్రేవీ కానీ. ఎక్కువ మసాలాలు ఏం లేకుండా సింపుల్గా ఉంటుంది, చూసేయండి. ఇక్కడ ఫస్ట్ నేను చికెన్ గ్రేవీకి అయితే 1 కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి 3 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అర స్పూను పసుపు పొడి వేసాను. 2-3 స్పూన్ల ధనియాల పొడి వేసాను. అలానే 1 స్పూను రాళ్ళు ఉప్పు వేసాను. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇప్పుడు 1 స్పూను ఆయిల్ కూడా వేసానండి ఇందులో.
ఇప్పుడు దీన్ని మొత్తము ఒకసారి బాగా కలుపుకోవాలండి. నేను కారము అంటుకుంటుందని, చేతులు మంట వస్తుందని ఫస్ట్ స్పూన్తో అయితే కలిపాను. ఇది సరిగా కలవలేదని మళ్ళీ చేత్తోనే నీట్గా అయితే కలిపి పక్కన పెట్టేశాను. ఇది ఒక 15 నిమిషాలు అయితే కలిపి పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత అయితే నేను చేశాను. ఇలా మొత్తము ముక్కలకంతా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చికెన్ గ్రేవీ అయితే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని అయితే ఇలా కలిపి మూత పెట్టి పక్కన ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నేనైతే ఇది కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఇందులో 4 యాలకులు, ఒక చిన్న పట్టా ముక్క, ఒక 5 లవంగాలు కూడా వేసుకున్నాను. ఇలా అవి వేగాక 2 ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి అయితే సన్నగా తరిగి అయితే వేసుకున్నాను. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఇవి బాగా కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ మారుతూ ఉంది. ఇలా కొంచెము బాగా కలర్ మారాక ఇప్పుడైతే 2 టమోటాలు కట్ చేసి చిన్నవిగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
దీనికి మసాలా అంతా వేయనండి, ఇలాగే అన్నీ కట్ చేసి వేస్తున్నాను. సింపుల్గా అయిపోతుందండి, చాలా బాగుంటుంది కూడా ఈ చికెన్ గ్రేవీ అయితే. ఈ టమాటాలని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులోనే ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకునేవాలి. ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కుక్కర్ మూత పెట్టక ముందుగానే, విజిల్ రాకముందుగానే ఇక్కడే సగం బాగా ఫ్రై అయిపోవాలి, ఉడికిపోవాలండి. అప్పుడే ముక్కలంతా ఉప్పు కారం బాగా పడుతుంది. వెంటనే కుక్కర్ విజిల్ పెట్టేస్తే ఉడుకుతుంది కానీ ముక్కలకైతే బాగా ఉప్పు కారం పట్టదు. అందుకు ఇలాగ ఊరికే మూత పెట్టి మూత పెట్టి బాగా ఫ్రై చేసుకుంటూ ఒకసారి కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉండే వాటర్ అంతా ఇమిరిపోయే వరకు ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు ఉందా లేదా అని చూసుకుంటున్నాను. ఉప్పు అయితే సరిపోయింది. ఇలా చూడండి, కొంచెం నీళ్ళు అయితే ఉన్నాయి, ఇంకా ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు. ఇప్పుడైతే నేను గరం మసాలా అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇది మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకోవాలి ముక్కలకంతా పట్టేటట్లు. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పెనంలోనే కొంచెం వాటర్ పోసి బాగా తిప్పుకొని ఇందులో పోసుకునేవాలి. ఎక్కువ వాటర్ అయితే పోసుకోకూడదండి. ఇది కుక్కర్లో ఉడికేటప్పుడు దాంట్లో నుంచి మళ్ళీ వాటర్ వచ్చేస్తుంది. అందుకే నేను ఒక అర గ్లాసు వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసాక ఒకసారి ఉప్పు అయితే చూసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టి అయితే ఒక 2 విజిల్లు అయితే రానిచ్చుకుంటున్నాను. ఇదైతే కుక్కర్ని అయితే పెట్టేశాను. ఇదైతే 2 విజిల్లు అయితే రానిచ్చుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే నేను ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకున్నాను.
వీటినైతే శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగి ఒక గ్లాసు బియ్యానికి అయితే 2 గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. దీనికేం ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు, కరెక్ట్గా పోసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇవైతే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ నేనైతే 6 గుడ్లు అయితే తీసుకొని ఉడకబెట్టి అయితే ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటికైతే పొట్టు తీసి వాటినైతే ఒక్కొక్క గుడ్డుకి 3 ఘాట్లు అయితే పెట్టుకోవాలండి. వాటినైతే ఆయిల్లో ఫ్రై చేయాలి కాబట్టి ఒకసారి కట్ చేసి పెట్టుకోవాలి లైట్గా. ఇక్కడ నేను ఒలుస్తుంటే డింపుల్ అయితే నేను ఒలుస్తాను మమ్మీ, నాకు చెప్పొచ్చు కదా ఎగ్స్ ఒలిచేటప్పుడు అనేసి అని ఇంకా మధ్యలో వచ్చాడు. వాడికి ఎగ్స్ ఒలవడం అంటే భలే ఇష్టము. ఇంకా నేను ఎగ్స్ని బాగా ఒలిచి పక్కన పెట్టుకొని వాటికైతే ఘాట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ స్టవ్ వెలిగించుకొని పెనుమైతే పెట్టుకున్నాను. ఇక్కడ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో ఒక స్పూను పసుపు పొడి, ఒక స్పూను మిరప్పొడి, ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలిపి ఉడకబెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకునేవాళ్ళండి. ఇందులో ముందుగా ఫ్రై చేసుకుంటే బిర్యానీలోకి బాగుంటాయి ఎగ్స్ అయితే. అలానే వేస్తే వాటికైతే ఉప్పు కారం పట్టదు, బాగుండదు. ఇలా ముందుగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. అందుకనే నేను ఇలాగా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇవి వేగిపోయాయి. ఇప్పుడైతే దీన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ పెనం పెట్టుకొని అందులో 3 స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. 3 స్పూన్ల నెయ్యికి 3 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాను. ఈ బిర్యానీకి నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకనే నేను నెయ్యి వేశాను. ఇప్పుడు ఇది వేడెక్కాక ఇందులో మనము బిర్యానీలోకి వేసుకునే మసాలా ఐటమ్స్ అంతా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, లవంగము, పట్ట, మిగతావన్నీ అండి. నాకు పెద్దగా వాటి గురించి అయితే తెలియదు, కానీ నేను అన్నీ అయితే తెచ్చి పెట్టుకుంటాను. యాలకులు కూడా తెచ్చి వేశాను. ఇలాగా ఆయిల్ వేడెక్కాక ఇవన్నీ అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేస్తేనే అండి బిర్యానీ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక 2 ఆనియన్స్ వేసాను పొడవుగా కట్ చేసి. అలానే ఒక 3-4 పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చి అయితే వేసాను. ఇవి మొత్తము బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇది ఇలా ఫ్రై అయ్యాక 2 టమోటాలు కూడా వేసుకోవాలి సన్నగా కట్ చేసి. నేనైతే ఈ బిర్యానీకి 2 టమోటాలు అయితే వేసుకుంటున్నాను. పొడవుగా కట్ చేసి సన్నగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఒక అర స్పూను సాల్ట్ అయితే వేసుకుంటే గబానా ఫ్రై అవుతుంది. సాల్ట్ వేస్తే గబానా ఫ్రై అయిపోతుందండి, ఆనియన్స్ కానీ టమోటా కానీ. ఇది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు సిమ్లో అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరప్పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను పసుపు పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకోవాలి, సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై చేసుకోకపోతే కారం స్మెల్ వస్తుంది బిర్యానీ అయితే. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకొని మొత్తము వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేస్తేనే బిర్యానీ టేస్ట్ వస్తుందండి. ఇవంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో ఒక గరిట పెరుగు అయితే వేసుకుంటున్నాను. గడ్డ పెరుగు వేసుకున్నాను. ఇలా వేసుకొని ఇది కూడా మొత్తము బాగా ఫ్రై అవ్వాలండి. ఇది మొత్తము వాటర్ ఏమీ లేకుండా ఇమిరిపోవాలి, అంతవరకు ఇదైతే ఫ్రై చేసుకోవాలి. ఈ పెరుగేసుకోవడం వల్ల కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇప్పుడు పెనంలో నుంచి సపరేట్ అవుతూ ఉంది. ఈ టైంలో అయితే ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసుకునేవాలి.
ఇప్పుడు ఈ తిరగబాత మొత్తము ముందుగా మనం నానబెట్టుకున్న బియ్యంలోకి అయితే వేసుకునేవాలి. ఇలా మొత్తము పెనంలోదంతా తీసి ఈ నానబెట్టుకున్న బియ్యంలోకి అయితే నీట్గా వేసుకునేవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఈ తిరగబాత మొత్తము రైస్లోకి అంతా కలవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసాను. నేనైతే ఆల్రెడీ తిరగబాతలో ఒక రవ్వ వేసాను కాబట్టి ఇప్పుడు 1.5 స్పూను సాల్ట్ అయితే వేసాను. వేసి చూసుకుంటున్నాను, ఉప్పు సరిపోయింది నాకైతే. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత పెట్టి ఇది ఇలా ఉడికేటప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టుకునేవాలి. ఇది సగం ఉడికాక ఒక అర నిమ్మకాయ అయితే పిండుకొని ఇలా పోసుకొని ఒకసారి బాగా కలిపి, నిమ్మ పులుసు వేసాం కాబట్టి ఒకసారి ఉప్పు చూసుకోవాలి. తక్కువగా అనిపిస్తే ఇంకొక రవ్వ ఉప్పు వేసుకోవాలి. నాకైతే సరిపోయింది అనిపించింది, నేనైతే వేయలేదు. ఇప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటా సిమ్లో పెట్టి అయితే ఉడికించుకోవాలి. నాకైతే రైస్ అయితే కరెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి గెంటి పెట్టి అయితే చూసుకుంటున్నాను, వాటర్ అయితే లేదు. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, భలే గునిందండి. నాకు ఇది చూస్తా అంటే కూడా నోరూరుతా ఉంది, అంత బాగొచ్చింది ఆ రోజైతే ఎగ్ రైస్ అయితే. ఇది చికెన్ బిర్యానీకి ఏమీ తక్కువ కాదండి, ఎగ్ బిర్యానీ కూడా చాలా బాగుండిందండి ఎగ్ బిర్యానీ అయితే. నెక్స్ట్ ఇక్కడ ముందుగా మనము విజిల్ పెట్టున్నాం కదా, దీన్ని ఒకసారి మూత తీసి ఒకసారి ఉడికించుకుందామండి. కొంచెము నాకు గ్రేవీ ఎక్కువగా అనిపించింది, ఇది కొంచెము ఉడికించుకొని కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకోలేదు కదా. ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేసానండి. చాలా బాగుండిందండి ఈ చికెన్ గ్రేవీ కూడా. ఈ బిర్యానీకి చాలా బాగునింది. రెండు కాంబినేషన్ కూడా సూపర్గా ఉనిందండి. ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఇలాగ అయిపోయింది. పిల్లలకైతే బాగా నచ్చిందండి ఈ బిర్యానీ అయితే. నేనైతే వాళ్ళకైతే వేసి ఇచ్చేసాను. ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. మీకు కనుక నచ్చుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Saritha vlogs. Okay అండి, బాయ్.